అప్పటి నుంచి ఇంతసారి చేస్తున్నారు.
తప్పకుండా పాడతానండి. దానికి అంటే ఇప్పుడే ఈ మధ్య అంటే ఒక ఫైవ్ డేస్ క్రితం నేను ఫేస్బుక్లో మా అన్న, అంటే ఈ సందర్భంలో చెప్పాలి నేను తన గురించి.
దిల్సే చెప్పాలన్నా, ఏం పెట్టుకోకు, అన్నీ చెప్పేసేయాలా.
అన్న మా అన్న అంటే నాకు ఈ మధ్య కాలంలో పరిచయం అయ్యిండు. అంతకుముందు నేను పాడుతుండేది అన్న బాలన్న అని సిరిసిల్ల అన్నది.
ఓకే,
నాకు నిజంగా ఇవాళ ప్రపంచానికి మాట్ల తిరుపతిని పరిచయం చేసింది మా అన్నే. ఈ సందర్భంగా అన్నకు నేను స్పెషల్ బాలన్న అన్న ఒక పత్రికకు న్యూస్ రిపోర్టర్గా ఉన్నాడు.
ఏం పేరు అన్న? అన్న పేరు బాలన్న. ఓకే,
అన్న ఇలా ఎప్పుడు తను ఎఫ్బీలో అప్లోడ్ చేసిన ప్రతి పాటకు వేలలో స్పందన, వేలలో వ్యూవర్స్. చెట్టు పాటకి ఫైవ్ డేస్ క్రితం పెట్టినాడు పాట, ఆరు వేల మంది షేర్ చేసుకున్నారు, వందల సంఖ్యలో కామెంట్స్ వచ్చినాయి, డెబ్బై ఐదు వేల మంది వ్యూవర్స్ వచ్చినారు దానికి.
సూపర్, వావ్.
అంటే నిజంగా అంటే ఆ వ్యూవర్స్ రావడం కాదు, ప్రత్యేకంగా నన్ను ఇవాళ ప్రొద్దున జరిగిన సంఘటన చెప్తా. ఈరోజు నేను మార్నింగ్ సెవెన్ సెవెన్ థర్టీకి నాకు ఫోన్ వచ్చింది, ఒకటి కొత్త నెంబర్. అసలు అంతకుముందు నేను ఎప్పుడు చూడలేదు, అంతకుముందు అట్లాంటి నెంబర్ నేను ఎప్పుడు రిసీవ్ చేసుకోలేదు.
పెద్ద నెంబర్ వచ్చిందన్న.
నా పెద్ద నెంబర్ వచ్చింది. తీరా లిఫ్ట్ చేసినాక అమ్మా తిరుపతి అంటే, సార్ తిరుపతి మాట్లాడుతున్నాను అని చెప్పిన. చెప్పిన తర్వాత నేనమ్మా డాక్టర్ ప్రసాద్ మాట్లాడుతున్నా అమెరికా నుంచి అనేసరికి ఒకసారి షాక్. నేను అసలు తేరుకోలేకపోయినా, ఏంది అసలు నాకు అమెరికా నుంచి ఫోన్ రావడం ఏంది, అంత మనకేం తెలియదు కదా. నీ ఎఫ్బీలో బాలు పెట్టిన సాంగ్ నేను చూసిన, మీ చెట్టుపాటు చూసిన, చాలా అద్భుతంగా ఉంది, అంత మెసేజ్ సాంగు, చాలా గొప్ప పాట. ఈ పాట ద్వారా ఊర్లలో పల్లెల్లో చెట్లను నీ పాటను చూయించుకుంటూ నాటాలనేది నా కోరిక
సూపర్ థాట్ అన్న.
అని చెప్పినాడు. చెప్పిన తర్వాత సార్ ఎవరు సార్ మీరు ఏంది సార్ అని నేను అడిగితే, అమ్మ నేను తానా ఫౌండేషన్ జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నా అని చెప్పినాడు. నెక్స్ట్ జూలైలో ఈ పాట పాడడానికి నువ్వు అమెరికా రావాలి, నీకు నేను ఆహ్వానం పంపిస్తా అని చెప్పిండు. జీవితంలో మర్చిపోలేని కాంప్లిమెంట్.
మా మొత్తం దిల్సే విత్ కార్తిక క్రూ, మా మొత్తం స్టాఫ్ అందరి నుంచి మీకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నా అన్న ఈ షోలా.
Thank you అండి,
Seriously I'm so happy for you. మీ పాట ప్రపంచం మొత్తం ఇట్లా నాటుకుని నాటుకుని వెళ్ళిపోవాలన్నా, దిల్సే చెప్తున్నా హోల్ హార్టెడ్గా.
thank you, thank you, thank you.
మీరు అంత మెసేజ్ ఓరియంటెడ్ పాటలు రాయండి, మ్యాక్సిమం చేంజ్ తెచ్చేసేయండి.
తప్పకుండా తప్పకుండా అండి.
సో ఆ పాట ఊరిస్తున్నా, బిర్యానీ పెట్టి ఊరిస్తున్నారు, లేకపోతే పారేసేయాలా.
పాడేసిన ఇప్పుడే ఇప్పుడే పాడినా
ఎంతమంది మా దోస్తులు వెయిట్ చేస్తారు మీకోసం పాట పాడిపించేస్తా.
తప్పకుండా అండి. నిజంగా ఈ పాట నా జీవితంలో నేను నాకు నిజంగా అంటే ఒక వృక్షమాత నాకు ఇచ్చిన వరం అనుకుంటున్నా. ఈ పాట ఈ పాట ప్రపంచానికి నన్ను ఒక నన్ను ఒక పబ్లిసిటీ నాకు తీసుకొచ్చిన పాట ఇది. నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా ఈ సందర్భంగా. చెట్టుకి కనుక చేతులుండి చెట్టుకే కనుక మాటలు వస్తే మానవ మనుగడ ఎటువైపు వెళ్తుంది, మనిషి ఏమవుతాడు?
ఏమవుతాడు? ఓకే,
ఇవాళ మనల్ని ఎవరైనా కొడితే మనం కొడుతున్నాం, తిడితే తిడుతున్నాం, కానీ చెట్టు మనకు కాయల్నిచ్చి, మనకు నీడనిచ్చి, మనకు గాలినిచ్చి, మనకు మ్, ఔషధాన్ని ఇచ్చి, మనకు ఆయుధాన్ని ఇచ్చి ఇన్ని సేవలు చేసిన చెట్టు నరికేసినా కూడా ఓర్పుతోటి ఏం చేయలేక సహనంతో నిస్సహాయంగా కట్టెలా కాలిపోతుందే తప్ప తను సేవల్ని, తను అంత చేసిన సేవల్ని మనిషి మర్చిపోయి చెట్టును నిర్దాక్షిణ్యంగా నరికేస్తున్న సందర్భంలో నేను త- ఒకవేళ చెట్టుకే మాటలు వచ్చి చెప్తే చెట్టుకే మాటలు వచ్చి మా ఎట్లా ఎట్లా ఫీల్ అయిద్దని ఆ ఫీల్లో రాసిన పాట ఇది.
అవు. అవును, ఎట్లా ఫీల్ అవుతుంది? ఓకే ఓకే.
నాకే గనుక రెండు చేతులుంటే ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే, నాకే గనుక రెండు చేతులుంటే ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే, మనిషి నా ఒంటిని తాకెటోడా, మనిషి నా ఒంటిని తాకెటోడా, వాని మనుగడను సాగించువాడా, వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా, వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. మట్టి తల్లి ఎదలు చీల్చుకొని మొలకనై పురుడు పోసుకొని, మట్టి తల్లి ఎదలు చీల్చుకొని మొలకనై పురుడు పోసుకొని, మానవ జాతికి సేవ చేసి మహావృక్షానిగా పేరు మోసి, మానవ జాతికి సేవ చేసి మహావృక్షానికి పేరు మోసి, పుట్టేడు కష్టాల నోర్చుకున్నా సుట్టమోల మిమ్ము చూసుకున్నా, పుట్టేడు కష్టాల నోర్చుకున్నా సుట్టమోల మిమ్ము చూసుకున్నా, కక్ష గట్టిన ప్రాణాలు బలిగొంటే కట్టెనయ్యి కాలిపోత ఉన్నా, వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా, వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. బతుకంత మీతోటే పయనమైతి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి, బతుకంత మీతోటే పయనమైతి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి, దేవుడు గలిపిన బంధానిగా జన్మంత మీతోడు నేనుంటిగా, దేవుడు గలిపిన బంధానిగా జన్మంత మీతోడు నేనుంటిగా, తాతల తండ్రుల నాటి నుంచి కంటికి రెప్పోలే చూసుకుంటి, అవసరానికి నన్ను వాడుకుంటే అమ్మనయ్యి మిమ్ము సాదుకుంటి. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా, వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. నా వేరులో ఔషధాన్ని దాచిన, నా కొమ్మని ఆయుధంగా అందించిన, నా వేరులో ఔషధాన్ని దాచిన, నా కొమ్మని ఆయుధంగా అందించిన, పాడుగాలిని కడుపు నింపుకున్నా, ప్రాణవాయువు మీకు పంపుతున్నా, పాడుగాలిని కడుపు నింపుకున్నా, ప్రాణవాయువు మీకు పంపుతున్నా, సేదదీరెందుకు మంచమైనా, సేతగాని నాడు సేతి కర్రనైనా, ఎన్ని చేసిన నన్ను మరువకురా, ఊరికే ఊపిరి తీయకురా. తను చస్తు కూడా మానవాళి శ్రేయస్సు కోరుతున్నది చెట్టు. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా, వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా, చంపద్దురా నన్ను చంపద్దురా, మీ బ్రతుకుల్లో చీకట్లు నింపద్దురా.
తిరుపతి అన్న, హ్యాట్స్ ఆఫ్ అన్న.
Thank you.
ఏమన్నా నాన్న, నిజంగా ఎవరన్నా జర దిమాగ్ సడకాయించి చెట్టు కట్ చేసినోడు ఆడి పాటను చూసి సిగ్గుపడాలన్న.
నిజంగా నాకు వస్తున్న అంటే ఎఫ్బీలో పెడుతున్న కామెంట్ చూస్తుంటే నా పాట విజయం సాధించిందని అనుకుంటున్నా నేను.
సీరియస్లీ అన్న, సూపర్
ఆ పాట విన్న ప్రతి ఒక్కళ్ళు కూడా అన్న నిజంగా ఈ పాటని నేను చెట్టు నాటుతున్నాను ఈరోజు అని చెప్పి నాకు చెప్తే నిజంగా అంటే నాకు ఒక గొప్ప అసలు మామూలు అనుభూతి కాదు అది. నీ పాట విజయం సాధించిందండి.
సూపర్ సాధించింది. ఆ పాట ఆ పాట రాసిట్లా మీ గొంతు కలిపినాక ఇంకా విజయం ఎటరాదన్న. ఒక సిటీ.